బావా ఏం పనికి ఏం ఎట్ట జరిగింది ఈరోజు పని? పౌడర్ లేదు బావా, పౌడర్ లేదు,
ఏ ఏ ఏ అది పౌడర్ అనుకున్నావా పేస్ట్ అను ఏమనుకున్నావు?
పౌడర్ లేదు స్వామి, పౌడర్ తీసుకురా,
ఏంది
పౌడర్ తీసుకురా.
అనుకున్నావు? ఇది పది రూపాయలే, పది రూపాయలు కళ్ళ కనపడుతుందా లేదా? నెల రోజులు రావాలా? ఏంది పట్టుమని పది రోజులు కూడా రాకుండా?
ఏంది బా, పోయిన నెల ఒకటో తేదీకి తెచ్చినావు, ఈ నెల తేదీ ఎంత అనుకుంటున్నావు? కొంచెం కూడా లేదు. దీన్ని కొడుతూనే గీకినా కానీ వేసి బండకేసి కొట్టినా కానీ రాకున్నది.
ఆనిచ్కాల పౌడర్ అంటేనే పదునైనది, పద్ధతిగా వాడుకోవాలి, లేకపోతే దొరకదు. అర్థమైందా?
పది రూపాయలే పోయి పౌడరు పది వేలు అన్నట్టు చెప్తున్నావు. పది రూపాయల పౌడర్కి ఇంతనా రామాన్యం? డ్యూటీకి పోయి పదివేలు సంపాదిస్తున్నావు, పది రూపాయల పౌడర్ నేను నెల రోజులు వాడన్నా. నువ్వే తుస్సు తుస్సు అని కొట్టుకొని నువ్వే ఆపేసావు, నేనేం వాడను. ఏందో ఈ మనిషి ఎప్పుడు ఇంత పీనేస్తానమా పీనేస్తానమైనా కానీ. ఏమి మళ్ళా పలకో, ఏమి వాసించను?
ఏంది షాంపూ అన్నావా?
నేను ఎత్తికి షాంపూ వాడకుండా షాంపూ వాడకుండా ఇంకేం వాడతారు?
బాగా నవ్వుతున్నావులే కిరుగురమ్మది కిలికిలికిలి అని. కానీ ఏంది అంత వాసన వచ్చింది? పంపదీసి ప్యాకెట్లు ప్యాకెట్లు వాడుతున్నావా? నేను రూపాయలు నీకు యాభై సెలవు తీసుకురావడం మర్చిపోయినాను, రూపాయి తెచ్చి పొరపాటు అయినట్టుందా.
క్లీనీ ప్లస్ అంటే అర్ధ రూపాయి అయితే రెండు పోసుకుంటాదనా? రూపాయి అయినా రెండే వస్తుంటా, నువ్వు ఏ యాభై తెచ్చినారు
రూపాయివి నాలుగు వేసుకుంటున్నావు, అదే అర్ధ రూపాయి అయితే నాలుగు వేసుకుంటావు, అవి రెండు అవుతాయి, సరిపోతుంది.
ఎట్టైనా నీకు రూపాయి బొక్క కదా షాంపుకు.
నాకేం బొక్కేం కాదు. ఇప్పుడు నాలుగు రూపాయలు పోయేది ఎక్కడా, ఇది రెండు రూపాయలు పోయేది ఎక్కడా?
ఇంత పీనేస్తానాము నేను చూడలేదు ఎక్కడ. షాంపూకు కూడా నాను చాలా చూడు చెప్తానా
పొదుపే పొదుపు.
బావా. ఓయ్ జుట్టు రాలుతుంది బా, చూడు జుట్టు ఎలా పోతుంది.
ఇది జుట్టు
నూనె తీసుకురబ్బా, కోకోనట్ లేకుంటే పారాషూట్ తీసుకొనిరా.
తలస్నానం చేస్తాడు, బాగా ఆరబెట్టుకొని నీట్గా ఉండు చాలు. నూనె ఎలా ఎందుకే?
జుట్టు అలా రాలుతుంది.
నూనె బాటిల్ ఎంత అనుకుంటున్నావు ఇప్పుడు? నూనె బాటిల్ ఎంత అనుకుంటున్నావు ఇప్పుడు?
తెచ్చటం నీకే తెలుసు, నాకే తెలుసు.
మళ్ళీ తెలుసు కదా, అందుకే నేను తేలేదు.
జుట్టు రాలుతుంది.
ఒక కిటికీ చెప్పాలన్నా
చెప్పు.
అట్లా రాలేటి అట్ట తీసి అట్ట పెట్టుకొని అటు తీసుకో.
అయితే ఫేకల్ తీసుకోండి రా. హలో హలో హలో, ఫేకల్ తీసుకోండి రా. ఫేకల్
ఫెవికాల్ ఫెవికాల్ కదా, అట్ట చెట్ల అమ్మడు.
తుమ్మ చెట్లు అమ్మడా?
అవును, దానికి కారుతంట అది బంగా, అది అది తీసుకొని అది తీసుకో. సరేనా?
నేను ఏడ చూడలే, ఎంత పీనేస్తా. బావా ఫ్యాన్ వేసుకో ఒకసారి.
నీకోసం రెండు సార్లు వేస్తాను బంగారం.
వద్దులే బంగారు, ఒకసారి వేసుకో.
చూడు, ఒకటి రెండు సరిపోలే.
మా పీనేసి మొగునికి స్విచ్ అయింది అనుకో, మళ్ళా ఇంకా తీగలు కరిపేయమంటాడు. సర్లే, నీకు ఈ షర్టు బాగుంటుంది తెలుసా?
అవు బాగానే ఉంటుంది. ఇప్పుడు ఏమైంది? బాగానే ఉందిగా.
కరా దగ్గరికి రా. బాగానే ఉంటుంది కానీ కలర్ అయింది మొగుడా
సర్లే ఉన్నీలే, కొత్త తీసుకుందాంలే నిదానంగా.
తెలుసా? నువ్వు ఇప్పుడు ఏమన్నా తెలుసా నీకు?
ఏమన్నా?
కొత్త షర్టు తీసుకుంటావా?
అవు మళ్ళా వినపడింది కదా,
షర్ట్ షర్టు ఎంతనో తెలుసా నీకు? ఫస్ట్ ఐదు వందలు
తెలుసు కాబట్టి చెప్తాను. అయితే మళ్ళీ ఏమి మళ్ళీ ఏమి ఇప్పుడు ఏమి
ఐదు వందలు పెట్టి షర్టు తీసుకుంటాను.
కానీలే, అలాగా కానీ వేసుకుంటాను. ఇప్పుడు ఏమంతా ఐదు ఐదు వందలు తెచ్చుకొని వేసుకుంటాను కానీలే.
ఓయ్ హలో, ఐదు వందలు పెట్టి షర్టు తీసుకుంటావా నువ్వు?
<laughs> అవునే,
ఐదు వందలు పెట్టి షర్టు తీసుకుంటావా?
ఏమొద్దా?
ఎలా మర్చిపోయినావా నన్ను ఏమన్నావో? మర్చిపోయినావా నన్ను ఏమన్నావో?
ఏమన్నా?
ఏమన్నా మర్చిపోయినావా?
అదే అవు అవును, మళ్ళా ఎందుకు మర్చిపోయినా?
పది రూపాయలు పౌడరు నెల రోజులు రావాలన్నావు నువ్వు, అంతలే మర్చిపోయినావా? ఐదు వందలు పెట్టి షర్టు తీసుకుంటావా?
అవు దాని రేట్ దానిదే, దీని రేటు ఏంది, అందుకే ఇది
చూస్తా, నువ్వు షర్ట్ ఎట్లా తీసుకుంటావు నేను చూస్తా. నువ్వు షర్టు షర్ట్ ఎట్లా తీసుకుంటావు నేను చూస్తా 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 పో చూస్తా పో.
సుజ్జులే. అదే కళ్ళతోనే సుజ్జుపా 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 సుజా.
షర్టు తీసుకుంటావా నువ్వు?
అవును
షర్టు తీసుకుంటావు చూస్తాలే.
అవును,
నేనేం చేశాను తెలుసా? నేనేం చేశాను తెలుసా?
చెప్తే కదా తెలిసేది.
పౌడర్ల డబ్బి బాక్స్ కొనుక్కొచ్చుకుంటా, బాక్స్ కొనుక్కొచ్చుకుంటా. చాలే.